హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి bodakakarakaya కూరని మంచి రుచికరంగా చాలా సులభంగా ఏ విధంగా వండాలో చూద్దామండి. ఈ curry అయితే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మేమైతే వీటిని బోడ కాకరకాయలని పిలుస్తామండి. మరి లేట్ చేయకుండా ఈ బోడ కాకరకాయ కూరని చాలా సులభంగా ఏ విధంగా వండాలో చూద్దాం. ఇక్కడ బోడ కాకరకాయలు వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. ఈ బోడ కాకరకాయలను ఇలా వాటర్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. అప్పుడు ఇలా కొద్దిగా నానిపోయి పైన ఉన్న ఈ గరుకుదనం అనేది ఇలా స్పూన్తో గీక్కోవాలండి. ఇలా చేయడం వలన ఈ బోడ కాకరకాయల పైన ఉండే డస్ట్ రిమూవ్ అవుతుందండి. అన్ని కాకరకాయలను కూడా ఇలా లైట్గా స్పూన్తో ఇలా చేసుకోవాలి. తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా గింజలు లేకుండా తీసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలలో ఉన్న గింజలన్నీ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక రెండు పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని కొంచెం చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి లైట్గా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా అల్లం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ అల్లం పసుపు వేసిన తర్వాత ఒకసారి ఆనియన్స్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఈ bodakakarakaya ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ bodakakarakaya ముక్కలని కలుపుకోవాలండి. ఇలా ఒక టూ మినిట్స్ కలిపిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా bodakakarakaya ముక్కలను ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ bodakakarakaya ముక్కలని ఇలా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒక టీ స్పూన్నర వరకు కారం కూడా వేసుకోవాలండి.
ఒక టీ స్పూన్ నర కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కారం ఉప్పు bodakakarakaya ముక్కల్లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కూరని మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపై నుండి మళ్ళీ ఒక మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇలా మూత పైన ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ కర్రీని ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ వేయడం ద్వారా కూర అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కూరని మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఈ పైన వాటర్ కొన్ని అనేవి కూరలోకి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇలా పైనుండి వాటర్ వేసుకొని ఈ bodakakarakaya కూరని మొత్తం ఉడికించుకోవాలండి. ఇలా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకొని మళ్ళీ ప్లేట్లో ఉన్న వాటర్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా కూర మొత్తం ఉడికిపోయే వరకు ఈ పైన వాటర్ వేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ ప్లేట్ పైన ఉన్న వాటర్ మొత్తం ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకుంటూ ఈ కూరను ఉడికించుకోవాలండి. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కూరను మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇలా ఈ కర్రీలో ధనియాల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా కూర మొత్తం దగ్గరగా అయ్యే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే bodakakarakaya కూర రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కూర అయితే చాలా రుచికరంగా ఉంది. ఈ bodakakarakaya కూర అయితే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Thanks for watching. ధన్యవాదములు.